బావగారు వచ్చారంటండి, ఫోన్ చేశారు. బావగారి దగ్గరికి లగేజ్ అయితే తీసుకెళ్తున్నాను. సరే మీరు కూడా చూస్తారా, వచ్చేయండి. ఇంకొకరు కూడా వచ్చారన్నమాట నన్ను చూడడం కోసం అని చెప్పేసి. వాళ్ళు ఎవరేంటన్నది సర్ప్రైజ్, అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దరు కానీ, సరేనా? మీకు కొద్దిగా తెలిసిన వ్యక్తి అన్నమాట. నాతో ఎవరున్నా లేకపోయినా నాకు తోడుగా ఎవరుంటారని చెప్పాను కదా వీడియోలో. నా తమ్ముడు అండి, నా తమ్ముడు వచ్చాడు, చూపిస్తారండి. మిస్టర్ చిరంజీవి గారు వచ్చారండి. ఇట్లా మీ చిరంజీవి గారు, ఈయన బావగారు.
ఎలా ఉన్నావు బాగున్నాను అక్క.
చిన్న బాగున్నాను రా, నువ్వు ఎలా ఉన్నావు? బాగున్నాను రా.
చాలా రోజులు అయింది.
ఎంత బరువు ఉంది ఇంకా.
ఈయన ఇట్లు మీ చిరంజీవి, నా తమ్ముడు అన్నమాట.
ఉన్నాయి లగేజ్. హాయ్ అండి, ఇట్లు మీ చిరంజీవి.
ఇట్లు మీ చిరంజీవి నా తమ్ముడు, చాలా మందికి తెలిసే ఉంటుంది.
తెలుసు, చాలా మంది సబ్స్క్రైబర్స్ తెలుసు.
నేను ఇక్కడికి వచ్చిన సంవత్సరంన్నరలో వీడు ఫస్ట్ టైం వచ్చాడండి.
అవును అక్క, అసలు
ఒక్కరే వీడియోస్ ఎన్నిసార్లు పెట్టాడండి వీడు?
అక్క నిజంగాను అంటే మేడం టైం టు టైం అనమాట, మాకు టైం టు టైం ప్రోగ్రెస్ చూస్తూ ఉంటారు.
ఒక్కరే ఎన్నిసార్లు వచ్చాడండి? నేను అన్నా అనుకున్నా, ఒక్కరే ఎన్నిసార్లు వచ్చి వెళ్తున్నావురా, నా దగ్గరికి వస్తున్నావు అసలు నువ్వు అని చెప్పేసి.
మా
మా బావగారు అనుకోండి, కోడి మేతలకు వచ్చినా నన్ను చూడడానికి వస్తే నేను అసలు రాలేదు.
అయ్యయ్యో మా మేడం అరగంటకు ఒకసారి చూస్తుంది. ఆహా, ఇటు కరెక్ట్గా అరగంట అంటే రోడ్ల మధ్యలో ఉన్నాడు అయితేనే. ఆ బాబు ఎక్కడున్నా
చిరు
అదే అదో చెప్పు, ఇదో చెప్పు.
కంగారు.
ఎగ్జైటింగ్లో అదో చెప్పేదో చెప్పేసుకోవచ్చు.
శాబాస్ అక్క, సూపర్ అక్క,
సరే ఇంకో బ్యాగ్ ఉంది,
పట్టుకు వెళ్తాను.
తీసుకొచ్చాక
పట్టుకొస్తానే. ఓకే,
ఏం
ఇంకో లగేజ్ ఉంది.
లూలులోంచి పట్టుకొచ్చాడు బావ.
బావగారు కష్టపడి నా కోసం ఏం తీసుకొచ్చారు అనుకుంటున్నారు?
అక్కకి ప్రేమతో తీసుకొచ్చాడు
అబ్బా,
రెండు కార్లు ఒక వడ.
వడ.
రెండు గారెలు ఒక వడ. ఈయనకి ఇష్టమైన పట్టుకొచ్చారు, నాకు ఇష్టమైన కదా. అందుకే ఈ టిఫిన్ ఈయనకి ఇష్టం అన్నమాట. ఈ టిఫిన్ చూసారా నా మీద రుద్దేస్తున్నారు.
అదేంటక్క బావ లూలులో పొద్దుట లెగిసి లూలులోకి వెళ్ళి నీ కోసం ఇంత ప్రేమగా తీసుకొస్తే అది
thank you so much అండి.
ఓకే,
ఇది బాగుంది.
సరే, ఆయన ఇష్టం నా ఇష్టం కాదండి. గత కొన్ని సంవత్సరాలుగా ఇలా రుద్దేస్తున్నారండి వాళ్ళ ఇష్టాలు మా పైన. నాకు కూడా చాలా ఇష్టం అండి గారెలు అంటే, చాలా చాలా ఇష్టం.
లోపలికి
వెళ్ళినప్పుడు పట్టుకెళ్దాం మళ్ళీ లోపలికి గట్రా. ఎస్,
పట్టుకెళ్ళి పక్కలేస్తాను, పట్టుకెళ్ళిపోయావు.
ఎక్కడ పెట్టిన ఇంకా వరండాలని ఇక్కడ మొత్తం కాంపౌండ్ ఏముండవు ఇక్కడ. అలా కుర్చీల కాడికి వెళ్ళాలి.
ఎక్కడ వదినక్క?
అన్నయ్యని చూసేసరికి చాలా ఆనందం వచ్చింది కదమ్మా. మీ అన్నయ్యని చూసి మీ మాటల్లో చెప్పండి ఆ ఆనందాన్ని.
బ్రహ్మానందం గారు సర్ది చూసావా? ఇది మంద, ఇది మంద, ఇది కూడా మందే, మొత్తం సర్దేసినట్టున్నాక
సర్దు.
మొత్తం
బ్యాగ్లో.
మరి నా
ఇప్పుడు మేము ఎట్టుకెళ్తే ఇంటికి మన వంట చూడాలి. ఇప్పుడు వచ్చేస్తాడు కంపల్సరీ
అది ఏంటి అన్నట్టు.
ఏ
అనుకుంటున్నాడు. ఎక్కడికి వెళ్ళారు మొత్తం కట్టుకేసి వచ్చేసారు అనుకుంటున్నాడు.
అదియా?
బాబాయ్ రంజాన్ అది
అర్రే అర్రే బాబోయ్, ఇది ఇది ఇలాంటి అక్క, ఇలాంటి చెప్పాలి మీరు. ఇలాంటి చెప్తే మొత్తం ఇదే గిఫ్ట్.
ఎంత అనుకున్నా 17 రియాలు.
అక్క కదా 17 రియాలు ఇచ్చిన ప్రేమతో ఇచ్చింది. ఓకే
చిన్నది 17 రియాలే ఉంటుందరా, 10 రియాలేరా?
బావాలా అంటాడు. 10 అదేంటక్క?
ఇంకా మీ తమ్ముని స్టార్ట్ చేయకు.
బావ ఇంకొక 7 రియాలు ఎగస్ట్రా చెప్పాడు రా. 10 రియాలే చిన్ని.
బా సూపర్ ఉంది అక్క, నాకు చాలా ఇష్టం అక్క ఇది. ఇది నేను సైజ్ చేయండి నాకు బాగుంది, బాగుంది, చాలా బాగుంది నిజంగా.
నచ్చిందా చిన్ని? నిజంగానా?
నేను ఇప్పుడు దాకా బ్లాక్ కలర్ వాచ్ వాడాను, ఇది వాచ్ వాడలేదు అనుకుంటున్నాను. ఇలాంటివి తీసుకున్నాం, ఈ సిల్వర్, సిల్వర్ తీసుకున్నాను అనుకుంటున్నాను.
ఆ రెండు లింకులు తప్పింటే సరిపోద్ది.
బాగుంది అక్క, నిజంగా సూపర్ ఉంది.
నిజంగానారా?
ఫిక్స్ అయిపోయాక అక్క మళ్ళీ నీకు కాదు కదరా అన్నావు కదా.
ఒరే నీకోసం తీసుకోలేదురా నిజంగా. ఎలా ఉంది? నాన్న కోసం తీసుకున్నాను, ఎలా ఉందో చూస్తామని పట్టుకొచ్చాను నేను. ఎందుకే
నాన్నగారు ఇంకా మర్చిపోను, నాన్నగారు ఇటువంటి వాడకూడదు.
అది భోజనాలు అంటే వాటర్ అదంతా హై రేంజ్.
అయ్యో నాన్నగారి కోసం తీసుకున్నాను రా, నువ్వు అలా ఫిక్స్ చేసేసుకుంటా అనుకోలేదురా.
ఇది ఇచ్చే నాన్నగారు,
కావాలి భోజనాలు.
అని చెప్పి కూడా ఉంచలేదు నువ్వు హ్యాపీ
సరే చిన్ని, నీకోసమేరా
నా కోసం.
హ్యాపీనెస్.
మొత్తం.
Bye friends,
okay bye చిన్ని, బాయ్ అండి.
bye friends, subscribe to life journey Padma friends. Bye friends. Okay అక్క, బాయ్ అక్క.
బాయ్ చిన్ని, బాయ్ అండి. బావగారు తమ్ముడు మా కోసం కష్టపడి తీసుకొచ్చిన టిఫిన్ అండి. ఎలా ఉందో ఏం తీసుకొచ్చారేంటో మీకు చూపించేస్తాను, వచ్చేయండి. వెళ్ళి వెళ్ళవమ్మా అస్తమాని సోదేంటి అనుకోకండి, ఎందుకంటే సంవత్సరంన్నర తర్వాత మేము టిఫిన్ చేస్తున్నాం అనమాట. అంటే టిఫిన్ అంటే ఇక్కడ పొద్దున్నే లెగిసి కబోజులు రొట్టెలు ఈ రెండే నా లైఫ్లో తిన్న ఏదైనా ఉంది అంటే ఇక్కడ టిఫిను, కబోజులు మనకి హాస్పిటల్లో అంటే నీరసంగా ఉన్నప్పుడు తినే రొట్టెలు. అబ్బా ఈరోజు టిఫిన్ తీసుకొస్తే అబ్బా ఫీలింగ్ ఉందండి, మామూలుగా లేదు. దెబ్బకి ఇండియా స్మెల్ వచ్చేసిందండి.
ఇడ్లీ గారి
వడలు అంటారు కదా, గారెలు అన్నమాట. గారి ఇడ్లీ సాంబార్, సాంబార్కి వడ. Thank you so much మీ ఇద్దరికి, తమ్ముడికి బావగారికి. మీరు కూడా చెప్పండి, అంటే మీ అక్క కోసం కష్టపడి టిఫిన్ తెచ్చారు కదా అందుకని చెప్పి.
Thank you so much అన్నయ్య.
oh my God, ఇది కూడా అదేనమ్మా. ఎందుకు ఏకంగా ఎన్ని ప్లేట్లు? ముగ్గురు ఉన్నారనుకుని ముగ్గురికి తెచ్చుంటారు, అక్క తినదు కదా.
ముగ్గురికి తీసుకొచ్చారన్నారు కదన్నయ్య.
అయ్యో వడ ఇడ్లీ అక్క తినదు కదా ఈ ఫుడ్. సరే తినదమ్మా, ఒకసారి తెచ్చినప్పుడు ఇస్తే తినలా, బాగా తీసుకొచ్చిన.
అసలు ఉంచుదని తింటుందో తింటా.
బావగారికి నేను క్లియర్గానే చెప్పాను, మీ చెల్లికి నాకు తీసుకురండి అని. సరే 3 ప్యాకింగ్లు తీసుకొచ్చారన్నమాట ఇలా. అంటే వడలు, 2 వడలు, ఇడ్లీ అండి. అబ్బా అబ్బా అబ్బా
Thank you అన్నయ్య. Thank you మరిది గారు.
చిక్ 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 చిక్. ఇంకెందుకు ప్లేట్, నేను వేరేగా చట్నీతో ఉంటుందేమో, విడిగా చట్నీ ఉంటుందేమో అనుకుని అలా ఎక్స్పెక్ట్ చేశాను. సరే ఖతార్లో టిఫిన్ ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తారండి. ఇంగువ స్మెల్ అయితే ఎక్కువ వచ్చిందబ్బా. సాంబార్లో దిట్టంగా వేసినట్టున్నారు మన వాళ్ళు ఇంగువ. మన గారిలానే ఉంటుందా లేదో చూద్దాం రండి.
Yummy yummy yummy. ఏం మాట్లాడుతుంది కదా, తిన్న తర్వాత మాటలు లేవా?
మాటలు లేవండి, మాట్లాడుకోవడాలు లేవు. ఎందుకంటే
అంత హెమ్మీ ఉంది.
నార్మల్ ఉందన్నమాట. కానీ ఆ ఫీల్ కూడా బాగుందబ్బా. టిఫిన్ చేస్తున్నామన్న ఫీల్ ఉంది చూడండి, సూపర్ ఉంది. ఇడ్లీని కూడా టేస్ట్ చేద్దాం.
మీ ఫ్రెండ్స్ పెట్టవద్దున నేను పెడతాను అంతేనండి. తినేసాక.
ఇడ్లీలో మినప్పిండి వేసారా అండి? ఏం తెలియట్లేదు, కానీ పర్వాలేదండి, బాగున్నాయి ఇడ్లీలు కూడా బాగున్నాయి. అంటే మన ఇంటి దగ్గర టిఫిన్ టేస్ట్ వేరే ఉంటుంది, ఇక్కడ కొంచెం డిఫరెంట్ ఉంది కదమ్మా.
సాంబార్ వేసారు కదా వదిన,
సాంబార్ తేడా కొట్టిందా?
సాంబార్ వేసారు కదా, మనం అయితే చికెన్ ఇదే పెట్టుకుని తింటాము.
కానీ గారుందండి,
గారి.
పెద్ద సైజు ఇచ్చారన్నమాట. యాక్చువల్గా లేడీస్కి అయితే గారె తింటే సరిపోద్ది అన్నట్టుంది, పెద్ద గారండి, ఏమైనా ఉంది. ఓకేనండి, ఈ వీడియో మీ వరకు ఎందుకు తీసుకొచ్చాను అంటే నాకు కూడా మెమొరబుల్గా ఉంటుంది కదా, బావాళ్ళు మా కోసం టిఫిన్ తీసుకొచ్చిన వీడియో అన్నమాట. సో అందుకే మీ వరకు తీసుకొచ్చానండి. అందరికీ అవకాశం ఉండకపోవచ్చు, కొంతమందికి అవకాశం ఉంటుంది. నాకైతే ఇప్పుడు ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్స్ ఉంటే కొంతమందికి అవకాశం ఉంటుందండి చూడడానికి, కొంతమందికి ఉండదన్నమాట. మాకు కాస్త పర్వాలేదు, లోపలికి అలౌ చేయరు కానీ బయటికి వెళ్ళి అలా రోడ్డు మీద నుంచోబెట్టి పరాయి వాళ్ళ మాట్లాడేసి పంపించేయచ్చు. కానీ ఆ అవకాశం అయినా దొరికినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అనమాట. అంటే బయటకు వెళ్ళి నుంచుని మాట్లాడే అవకాశం అన్నా కుదిరింది కదా, కొంతమందికి అయితే కుదరదండి అసలు, ఆ గుమ్మం ముందుకు కూడా రానివ్వరు అన్నమాట. అందుకు నేను చాలా అదృష్టవంతురాలని చెప్పొచ్చు. ఎప్పుడైనా అక్కడ బాగా వచ్చినప్పుడు వెళ్ళి మాట్లాడి వస్తాను. సో హ్యాపీ అండి, thank you so much అండి మీ బ్లెస్సింగ్స్కి. ఈరోజు వీడియో ఇదే. వీడియో ఎలా అనిపించింది? నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో కూడా చెప్పేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్ చెక్ చేయండి, మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching. Bye.
Bye bye.
<laughs>